హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, పిల్లలు హాలిడేస్ కదా, పిల్లలు ఇంటికాడ ఉంటే ఏదో ఒకటి అడుగుతారు ఫ్రెండ్స్. నేను చేను కాడికి పోతే వాళ్ళైతే ఏమి అడగరు, ఇంటికాడ ఉండు కాబట్టి ఏదైనా చేయి మా తినేదానికి అడుగుతున్నారు. అందుకని బొప్పట్లు చేస్తున్నాను. తెలంగాణ సైడ్ అయితే బొప్పట్లు అంటారు, మేమైతే ఓలిగిలు అంటాము. అందుకనే రెండు చెప్తున్నా ఫ్రెండ్స్. మా పక్క వాళ్ళకైతే ఓలిగిలు, తెలంగాణ సైడ్ వాళ్ళకైతే బొప్పట్లు అని. చూడండి, శనగబ్యాళ్ళు ముందు బాగా నానబెట్టుకొని ఉడకబెట్టుకొని వడేసి గిన్నెలో వేసి పెట్టుకున్నాను. ఇలా అంటే మెత్తగా మెత్తగా పప్పు పప్పు అయితే ఇలా మెత్తగా అయిపోయే వరకు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. బెల్లం, గోధుమ పిండి, సాల్ట్ అయితే కొంచెం, ఎందుకంటే పూర్ణము తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని పిండి పిసుకుంటే కొంచెం ఉప్పుగా తీయగా టేస్ట్ బాగుంటుంది. నేనైతే వేస్తాను ఫ్రెండ్స్. అది కొంతమంది ఇష్టం, కావాలి అనుకున్న బాగా టేస్ట్ బాగా రావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకునే వాళ్ళైతే మానేసుకొని దా అందులో తీపి ఉంటుంది కదా, అదే కంటిన్యూ అయ్యే వాళ్ళైతే. ఉప్పుగా కొంచెం కావాలనుకున్న వాళ్ళైతే నేనైతే కొంచెం యాడ్ చేస్తాను. చూడండి, ఇప్పుడు ఈ పిండి అంతా బాగా కలిపి నానబెట్టుకొని ఆ బేడలు బాగా దంచుకొని వస్తాను. చూడండి ఫ్రెండ్స్, పూర్ణం అయితే శనగబేడలు బెల్లము ఈ విధంగా రోట్లో ముద్దగా దంచుకుంటున్నాము. పిండి అయితే పిసికి నానబెట్టేసినాను. చూడండి ఫ్రెండ్స్, పిండి బాగా మన చపాతి పిండిలాగా బాగా కలిపి నానబెట్టేసుకున్నాను. ఈ పిండి నా నానే లోపల అక్కడ పూర్ణం అయితే దంచుకొని రెడీ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, బొప్పట్లు చేయడానికి పూర్ణం అయితే దంచి పెట్టుకున్నాం కదా. పూర్ణాన్ని ఇప్పుడు కొద్దిసేపు వేడి చేసి బాగా గట్టిగా బాల్స్ లాగా వస్తాయి, అప్పుడు చేసుకుంటే బాగుంటాయి. గోధుమ పిండి అయితే బాగా నానింది. చూడండి, గోధుమ పిండి అయితే నానబెట్టిన ఒక గంట ముందే బాగా నానింది. ఇప్పుడు స్టవ్ వేడెక్కింది కదా, హాయ్ ఇప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వేసి రెండు స్పూన్లు నెయ్యి వేసినాను. ఆ నెయ్యి వేడెక్కినాక కొద్దిసేపు ఇలాగే పూర్ణం పెట్టి ఓలిగలు చేస్తే కొంచెం జారుడుగా ఉంది కదా ఫ్రెండ్స్, సరిగ్గా రాదు చూడండి. అందుకని నేనైతే ఎప్పుడు కొంచెం నెయ్యి వేసి, నెయ్యి అయితే కాగింది కదా, ఇప్పుడు కొద్దిసేపు వేడి చేసుకుంటే బాగా గట్టిగా, అప్పుడు మనం ఎలా చెప్తే అలా వస్తుంది పూర్ణం ముద్ద. అప్పుడైతే నీట్గా బాగా చేసుకోవచ్చు ఓలిగ అనేది. నేనైతే ఇలాగే చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇందులో వేసేసినాను కళాయిలో. నెయ్యి ఎందుకు వేసినానంటే పూర్ణం అనేది అడుగు అంటకుండా చక్కగా బాగా ఫ్రై అవుతుందని వేసినాను. ఇప్పుడంతా ఇలా బాగా దగ్గర పడే వరకు ఇలాగే అడుగంటకుండా గ్యాస్ దగ్గరే ఉండి బాగా కలబెట్టుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగంటుతుంది. మనం ఎందుకంటే నెయ్యి యాడ్ చేసాం కాబట్టి అడుగు అయితే అంటదు, కానీ దగ్గరే ఉండి కలబెట్టుకుంటూ ఉండాలి. మాడిపోకుండా మాడివాసన లేకుండా బాగా చక్కగా బొప్పట్లు అయితే రెడీ అయిపోతాయి. ఇవి ఎలా ప్రిపేర్ చేయాలంటే గోధుమ పిండి కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా నూనె వేసి పిండి పిసికి నానబెట్టుకున్నాను. శనగబ్యాళ్ళు ఉడకబెట్టుకొని నీళ్ళు ఉంచేసి బెల్లం శనగపప్పు శనగబ్యాళ్ళు ఉడకబె ఉడకబెట్టుకున్న శనగబ్యాళ్ళు బాగా పూర్ణం రోట్లో వేసి, మిక్సీలో అయితే వేయలేదు, రోలు లేని వాళ్ళైతే మిక్సీలో అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మాకు రోలు ఉంది కాబట్టి రోట్లో వేసి బాగా పూర్ణం దంచుకున్నాము. ఇలా కొద్దిసేపు చేసుకుంటే బాగా మన లడ్డూలాగా వచ్చేస్తాయి. అన్నీ ముద్దలు చేసుకొని ఎన్ని వస్తే అన్నీ బొప్పట్లు అయితే మనం చక్కగా రెడీ చేసుకోవచ్చు. తినడానికి కూడా బాగా టేస్టీగా ఉంటాయి. ఇలా కానీ ఇలా కల కొంచెం వేడెక్కి ఇలా చేయకపోతే పూర్ణము చేతికి చిక్కదు. మనం ఒక పక్క పిండిలో పెడతా ఒక పక్క జారుడుగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని ఈ విధంగా చేస్తాను. కళ్ళబెట్టడం అయితే బాగా కలబెట్టాలి, లేకపోతే అడుగు అంటుతుంది. కలబెడతానే చక్కగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం దగ్గర పడింది కదా, ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేలాగా ఇలాగే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కొంచెం దగ్గర పడింది. ఇంకా ఇంకా కొంచెం దగ్గర పడేలాగా పూర్ణమి ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే మనం ఎలా చెప్తే అలా బొప్పట్లు చక్కగా ఫ్రై ఫ్రీగా వస్తాయి. ఇంకా బాగా రావాలి. ఇంకా కొద్దిసేపు అలాగే కలబెట్టాలి. కలబెట్టే దాంట్లోనే ఉంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా దగ్గర పడేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించేసినాను. చూడండి, కొద్దిసేపు చల్లారిన తర్వాత మనమైతే బాల్స్ చేసుకున్నాం. చూడండి, ఈ విధంగా చూడండి, ఇప్పుడు చక్కగా ఇలా వచ్చేస్తున్నాయి. చూడండి, బాల్స్ కాలుతున్నాయి కాబట్టి కొద్దిసేపు చల్లారిన తర్వాత ఇలా లడ్డూలు చేసుకొని అన్నీ ఇలా పక్కన పెట్టుకొని, నేను చిన్నది చేసినాను, ఇంకా కొంచెం పెద్దదినే చేయొచ్చు. కొద్దిగా చల్లారిన తర్వాత చేయాలి, ఎందుకంటే చేతులు కాలుతాయి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్ని ముద్దలు చేసి పెట్టుకొని పూర్ణమి గోధుమ పిండి కూడా అన్ని ముద్దలు చేసుకొని ఇప్పుడైతే చూడండి ఇలా దుద్దుకొని ఇప్పుడైతే మూడు ఆల్రెడీ దుద్దు పెట్టినాము చూడండి. ఇలా ఒక కొన్ని అయిన తర్వాత పొయ్యి మీద పెట్టుకొని వేయించుకోవాలి. అలా మధ్యలో పెట్టుకొని చుట్టూ అలా మడుచుకోవాలి. ఆ విధంగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా రెడీ అయిపోయినాయి బొప్పట్లు, ఓలిగలు. ఈ టైం అయితే ఉరుములు మెరుపులు, వాన వచ్చేట్లే పడలే, నిన్నట్టే వచ్చేసింది. చూసినారు కదా, ఆ విధంగా మీరు కూడా ట్రై చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ కాల్చుకోవాలి. చిన్న చిన్నవి కాబట్టి నేను ఒక్కొక్కసారి మూడు మూడు వేసిన, పెద్ద బొప్పట్లు అయితే ఒక్కొక్కటైనా కాల్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొంగుతున్నాయో, పూరి పొంగినట్టు పొంగుతున్నాయి చూడండి. చూడండి చక్కగా పొంగుతున్నాయి, మన పూరీలు పొంగినట్టు పొంగుతున్నాయి పై. చూడండి, ఆ విధంగా బాగా కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలి. ఇదైతే అస్సలు నెయ్యి వేసినా కదా, ఫస్ట్ నెయ్యి రెండు స్పూన్లు వేస్తేనే అడుగు అంటుకోదు. కానీ దగ్గరుండి బాగా కలబెట్టుకోవాలి, లేకపోతే ఏటుకు అడుగు అంటుతుంది. నేను నాకైతే కొంచెం అంటే కొంచెం కూడా అడుగు అంటా చూడండి, చక్కగా వచ్చేసింది. అడుగు అంటితే మాడు వాసన వస్తుంది ఫ్రెండ్స్, అసలు తినడానికి బాగోదు. చూడండి చక్కగా వచ్చేసినాయి. ఇరుపక్కల ఈ విధంగానే కాలిన తర్వాతే తీసుకోవాలి. మంట అయితే కొంచెం తగ్గించుకుంటే బాగా ఎర్రగా కాలుతాయి. మంట ఎక్కువ పెడితే భిన్నం మాడిపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అయిపోయినాయి చూడండి, బాగా కాలినాయి. ఇలా చూడండి, ఈ విధంగా కలర్ వచ్చేటట్టు మాడిపోకుండా ఎర్రగా బాగా కాల్చుకుంటే ఓలిగ అనేది టేస్ట్ ఉంటుంది బాగా. మాడిపోతే మాడవాసన వస్తుంది.
ఇలా చూడండి ఫ్రెండ్స్, నెయ్యి వేసి బొప్పట్లు చేసుకుంటే చాలా బాగుంటాయి. మీకు తెలుసు కదా మన గేదెలు ఉన్నాయని. స్వచ్ఛమైన నెయ్యి. నేనైతే నెయ్యి బయట కొనుక్కొచ్చుకోను, నెయ్యి నేనే తయారు చేసుకుంటాను. పాలు పెరుగు కానీ ఏదైనా మేము కొనం ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు గేదెలు ఉన్నాయి కాబట్టి ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకుంటాము. చూడండి, చక్కగా మన ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యితో ఇలా బొప్పట్లు రెడీ చేసుకుంటే స్మెల్ అయితే ఎంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, పైన మళ్ళీ అలా వేసుకోవాలి నెయ్యి. గుమ్మ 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 వాసన వస్తుంది. మన ఇంట్లో బొప్పట్లు చేస్తా ఉంటే నాలుగిండ్లకు స్మెల్ వచ్చేట్టుగా ఉండాలి, ఎందుకంటే ఇది మన ఇంట్లో నెయ్యి తయారు చేసింది కాబట్టి బాగుండాలి ఫ్రెష్గా, కల్తీ లేకుండా స్వచ్ఛమైన నెయ్యి. పాలు పెరుగు అయితే చూడండి, నెయ్యితో బొప్పట్లు ఎంత కలర్ఫుల్గా వస్తున్నాయో చూస్తే చూస్తూ ఉంటే కూడా ఈ వాసనకే తినాలి అనేలా ఉంది. చూడండి, పూరీలాగా బొంగుతున్నాయి, చక్కగా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. పూరి బొంగినట్టు బొంగుతాను చూడు ఇదైతే. మరి నెయ్యితో బొప్పట్లు ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నెయ్యితో బొప్పట్లు అంటే మాకైతే చాలా ఇష్టము, మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. బొప్పట్లు ఎలా వచ్చినాయో కూడా కామెంట్ చేయండి. నేను చేసే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చినాయో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేసి మీ కామెంట్ రూపంలోనే నేను తెలుసుకుంటాను కదా. చక్కగా వస్తాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి చూడండి. ఎంత కలర్ఫుల్గా నెయ్యి వేసి బొప్పట్లు కాలిస్తే చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరైనా చేసుకొని తిని అప్పుడు తర్వాత చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి బొప్పట్లు ఎంత పెద్ద పెద్ద వచ్చినాయి, చిన్న పూరి ఎంత బొప్పట్లు వస్తున్నాయి చూడండి ఎలా ఉన్నాయి. ఇది చపాతి అనుకుంటారు చూస్తే, కానీ చూస్తే బొప్పట్ బొప్పట్లు. మేమైతే ఓలిగిలు అంటాము, తెలంగాణ సైడ్ అయితే బొప్పట్లు అంటారు. బొప్పట్లు అయితే రెడీ అయిపోతున్నాయి. ఓకేనా మరి ఈ బొప్పట్లు ఎలా తయారు చేయాలో నేనైతే చూపించిన కదా, మీరు కూడా ఖచ్చితంగా ఆ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా బొప్పట్లు నచ్చితే, మా ఛానల్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.